Welcome to bhaktione. నేను మహాలక్ష్మి. astrology, numerology రెండు వేరు సబ్జెక్టులు, కానీ ఆ రెండింటిని కలిపి చెబుతూ అసలు ఏ సమస్యకి ఎలాంటి రెమెడీ అవసరమో మనకి చక్కటి విశ్లేషణ ఇస్తూ ఉంటారు Rehman గారు. ఈరోజు మనతో పాటు వారు ఉన్నారు, వారిని ఆహ్వానిద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అసలు ముఖ్యంగా మీరు astrology, numerology కలిపి చెబుతూ ఉంటారు, రెమెడీస్ అయితే అద్భుతంగా ఉంటాయి. అసలు ఏ ఏ శాస్త్రాలు వాడుతూ ఉంటారు, ఉపయోగిస్తూ ఉంటారు?
నేను ఫస్ట్ astrology చార్ట్ అమ్మ ఒక అద్భుతమైన సబ్జెక్ట్ అమ్మ. ఎంత చక్కటి విషయాలు చెప్తుందంటే, ఎవరన్నా మ్యారేజ్ అవ్వలేదని వచ్చారనుకో, రేపు ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు అవుతుంది అని చెప్పేయచ్చు.
ఓకే.
అంత అంటే మళ్ళీ వాళ్ళు వెళ్ళి మళ్ళీ అదే డేట్కి మళ్ళీ సార్ మ్యారేజ్ డేట్ పెట్టండి అని వచ్చేవాళ్ళు ఎంతోమంది. అలానే ఏమండి సంతానం కలగలేదండి అని చెప్పి వస్తే, సంతానం ఫలానా టైంలో కలుగుతుందమ్మా అంటే సంతానం కలిగిందని చెప్పి నా దగ్గరికి వచ్చేవాళ్ళు ఉన్నారు.
సంతానం.
ఒకటే గుర్తుంచుకోండి అమ్మా, ఏదైనా ఏ సినిమా అయినా సబ్జెక్ట్ లేకపోతే ఆడదు.
ఆడదు.
అది చిరంజీవి గారి సినిమా అయినప్పటికీ ఎవరిదైనా, రజనీకాంత్ గారి సినిమా ఆడదు.
ఎంత స్టార్ హీరో అయినా ఆడదు. అవును.
ఇన్నేళ్ల నుంచి నేను చెప్తున్నానంటే మరి ఇన్ని రోజుల నుంచి ప్రజలు నన్ను ఇంత ఆశీర్వదిస్తున్నారంటే కారణం ఏంటంటే అక్కడ రిజల్ట్ వస్తుంది. ఎంత అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయంటే నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి. ఇక్కడ వీళ్ళు మిగిలిన వాళ్ళ దగ్గర రాదని కాదమ్మా, మిగిలిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే నేను ఫోన్లో మాట్లాడతా, నేను నీకు దూరంగా మాట్లాడతా, నువ్వు నా దగ్గరగా ఉండొద్దు, నువ్వు దగ్గరకు వస్తే నాకేమన్నా కరోనా వచ్చిద్దేమో, ఇలా భయపడుతూ మాట్లాడుతున్నారు.
<laughs>
నేనేమంటానంటే హ్యాపీగా రెండు ఎదురుగా కూర్చోండి, చక్కగా astrology ప్రకారం నీ క్వశ్చన్స్ అన్నీ అడగండి, క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేస్తా. అలానే numerology ప్రకారం ఏ డేటు, ఏ మంత్, ఏ ఇయర్లో పుట్టారు, దానికి తగ్గట్టుగా మీ లక్షణాలు ఎలా ఉంటాయి, అవి ఒకవేళ పేరు ఎలా ఉంది, ఆ పేరులో నెగిటివ్ ఏమైనా ఉందా, పాజిటివ్ ఉందా, ఒకవేళ నెగిటివ్ ఉంటే అది ఎలా మార్చుకొని మనం మంచి రిజల్ట్స్ పొందడానికి అవకాశం ఉంటుంది అని numerology చూస్తా.
అవును.
ఇలా astrology numerology చూడటం వలన వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. ప్లస్ చాలామంది సార్ మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నామండి, నాకు చిన్నప్పుడు నాకు డేట్ ఆఫ్ బర్త్ రాయలేదు, మా పేరెంట్స్ చదువుకోలేదు, మరి నా పరిస్థితి ఏందని వస్తారు. వాళ్ళ చేయి చూస్తా, చేయి చూసి వాళ్ళకి జరిగినవి చెప్తా, లేకపోతే వాళ్ళు వినరమ్మా.
ఓకే. అవును.
జరిగినవి చెప్పి అప్పుడు జరగబోయే చెప్తే అప్పుడు they feel ఎవరైనా.
జరగబోయే ఎవరైనా అంతే. <laughs>
అసలు ఈ ఫోన్లో పేర్లో ఏ పెట్టుకోమంటావు ఏంటమ్మా, సరే అట్టని చెప్పి వీళ్ళు ఏమన్నా తక్కువ ఫీ, ఒకళ్ళైనా ముప్పై వేలు ఫీజు అంట, అసలు ఎక్కడి నుంచి తెస్తారమ్మా ప్రజలు?
అంతే కదా.
ముప్పై వేలు, పదివేలు, ఇరవై వేలు ఫీజులు ఎక్కడి నుంచి తెస్తారు?
కానీ ఖర్చు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు సార్.
ఉన్నారు సరే, పాపం కామన్ మ్యాన్కి కూడా అందుబాటులో ఉండాలి కదా. అలా నేను చేయి చూస్తా, ఫేస్ రీడింగ్ చూస్తా. ఫేస్ రీడింగ్ చూసి కూడా వాళ్ళ యొక్క లైఫ్ ఎలా ఉంటుంది ఏంటి, వీళ్ళు ఏ విధంగా అయితే రాణిస్తారు ఏంటి అనేటువంటిది కూడా చెప్పడం జరుగుతుంది. మెయిన్ సిగ్నేచర్, ఫోన్లో సిగ్నేచర్ ఎలా అనాలిసిస్ చేస్తామమ్మా?
అదే కదా.
వాడికి సరే నేను ఇలా పెట్టాలని చెప్తా, అలానే వాళ్ళు పెట్టరు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ముప్పై ఏళ్ళు ఒక రకంగా అలవాటు అయ్యి ఉంటుంది.
అవును,
ఆ స్ట్రోక్స్ మనం దగ్గరుండి నేర్పిస్తే చేంజ్ వస్తుంది.
చేంజ్ వస్తుంది.
అలా సిగ్నేచర్ అనాలిసిస్ చేయాలి. మ్యారేజ్ డేట్ మ్యారేజ్ డేట్ ఎలా ఉంది ఏంటి, ఆ మ్యారేజ్ డేట్ ఒకవేళ బాగాలేకపోతే దానికి రెమెడీస్ ఎలా చేసుకోవాలి, ఇలా ఇన్ని అద్భుతమైనటువంటి విషయాలు ఒకే ఫీజులో, ఒక నామినల్ ఫీజులో కామన్ మ్యాన్కి కూడా హెల్ప్ అయ్యేటువంటి విధంగా చెప్తున్నా. అది కూడా ఎదురుగా కూర్చోబెట్టుకుని వీటన్నిటికన్నా మెయిన్ మెయిన్ కౌన్సిలింగ్ అమ్మ. వచ్చిన వాళ్ళకి మంచి కౌన్సిలింగ్ ఇవ్వాలి. నువ్వు ఇలా ఈ టైంలో ఇలా డెవలప్ అవుతావు, నీ లైఫ్ ఇలా ఉంటుందని చెప్పి చెప్తే దానికి తగ్గట్టుగా వాళ్ళు బాగా ప్రిపేర్ అయ్యి వాళ్ళు ఆ వర్క్ చేస్తారమ్మా. వర్క్ చేస్తే రిజల్ట్ వస్తుంది. ఇంకా దానిలో ఇంకా రో ఇంకా ఏం లేదు, చదివితే మార్కులు వస్తాయి, పని చేస్తే జీతం ఇస్తారు, అది కూడా కష్టపడి పని చేస్తే ఇంకా ఎక్కువ జీతం ఇస్తారు.
వేరే లేదు. అవును, జీతం ఇస్తారు.
ఈ విధంగా నేను అనేది ఏంటంటే ఇక్కడ astrology, numerology, palmistry, graphology, face reading, signature analysis, counselling, marriage dates ఇన్ని చూసి చెప్తున్నా. మిగిలిన వాళ్ళందరూ numerology ప్రకారం నీ ఫోన్ నెంబర్ మార్చుకుంటే చాలంటే ఫోన్ నెంబర్ కోసం ఇన్ని వేలు ఖర్చు పెట్టాలా, నీ బండి నెంబర్ కోసం ఇన్ని వేలు ఖర్చు పెట్టాలా, ఓన్లీ పేరు కరెక్ట్ చేయడానికి ఇన్ని వేలు ఖర్చు పెట్టాలా, ఆలోచించుకోండి. అది కాక అసలు ఎదురుగా కూర్చోకుండా ఏం చేసినా కానీ అంత గొప్ప రిజల్ట్స్ రావమ్మా.
అవును
అందుకని నేను వచ్చి ఎదురుగా కూర్చోబెట్టుకొని అన్ని విషయాలు, అన్ని astrology, numerology అన్ని విషయాలు తెలియచేయడం జరుగుతుంది.
సార్, మీరు astrology తో పాటు numerology కూడా బాగా చెప్తారు. అసలు ఈ numerology అంటే ఏంటి, దీని సిస్టమ్ ఎలా ఉంటుంది, దీన్ని ఎలా వాడుతుంటారు? చాలామంది న్యూమరాలజిస్టులు ఉన్నారు, దీనికి మెయిన్ సిస్టమ్ ఏంటి అసలు?
చాలా అద్భుతమైన ప్రశ్న అమ్మ. ఇక్కడ ఏంటంటే అమ్మ, నేను పురము యొక్క హితము కోరువారు పురోహితులు, వాళ్ళకి దండం పెట్టి నేను ఒక మాట చెప్తున్నా.
ఓకే.
నాకు వాళ్ళంటే చాలా గౌరవం. ఎందుకంటే మేము కూడా టెన్త్ క్లాస్ పాస్ కావాలంటే ఫలానా గుళ్ళోకి వెళ్ళి పూజ చేయించుకుంటే టెన్త్ క్లాస్ పాస్ అవుతుందని ఎవరో చెబితే మేము వెళ్ళి అక్కడ పూజ చేయించుకొని టెన్త్ క్లాస్ పాస్ అయ్యాం. రీజన్ ఏమైనా కావచ్చు, నేను చదివానా చదవలేదు అది పక్కన పెట్టి, అయ్యా ఆ ఫలానా గుళ్ళోకి వెళ్తే ఆయన అయ్యా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయ్యి గారు అనగానే ఆయన ఏదో చదివి ఏదో ఏదో అక్షంతలు వేసాడు, పాస్ అయ్యాం.
అర్చన అది చేసి
ఆయన ఎవరు చెప్పాడు, అక్కడ గుడ్డి పాస్టర్ గారు ఉన్నారు, గుడ్డి ఆయన కళ్ళు కనిపి గుడ్డి పాస్టర్ గారు ప్రేయర్ చేస్తే టెన్త్ పాస్ అవుతావు అని ఎవరో చెప్పారు. ఆయన దగ్గరికి వెళ్ళాం. అప్పుడు ఎంత ఐదు పైసలు పది పైసలు దక్షిణలమ్మ, అదే ఎక్కువ అప్పుడు.
<chuckles> అవును.
ఆయనకి ఏదో ఐదు పైసలు ఇస్తే ఆయన ఏదో మనకు ప్రేయర్ చేశాడు, పాస్ అయ్యాం. ఫైనల్ రిజల్ట్ ఏంటి, పాస్ అయ్యాం.
ఓకే.
ఆయన పాస్టర్ గారి వల్ల పాస్ అయ్యామా, పూజారి వల్ల పాస్ అయ్యామా?
పూజారి గారి వల్ల
ఫలానా దర్గాకి వెళ్తే అరే ఆ కుత్బుద్దీన్ షా కాకై మస్తాన్ అవులియా బాబా దర్గా ఉంది, ఆ దర్గాకి వెళ్ళి కనుక రెండు కొబ్బరికాయలు కొడతానని చెప్పి మొక్కుంటే తప్పనిసరిగా పాస్ అవుతామని ఎవరో చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళి రెండు కొబ్బరికాయలు మొక్కున్నా పాస్ అయ్యాం.
హ్మ్.
అంటే ఇక్కడ నేను చెప్పేది ఆలోచించమ్మా, ఇక్కడ ఏ మతం వల్ల జరిగినా ఏ దేని వల్ల జరిగినా ఫైనల్ రిజల్ట్ మనం పాస్ అవ్వడం కావాలి.
హ్మ్. హ్మ్. అంతే.
ఇక్కడ మరి మూడింటిని ఫాలో అయ్యారు కదండి అంటే మూడింటిని ఫాలో అయ్యారు కాబట్టి మిగిలిన ఇద్దరు నిన్ను శపిస్తారంటే శపించేవాడు దేవుడే కాదు, శపించేవాడు దేవుడే కాదు.
<chuckles> కాదు. అవును. కాదు.
వాళ్ళు ముగ్గురు ఏమనుకుంటారు తెలుసా, అరే చూడు పాపం తెలియక ఆ టెన్త్ క్లాస్ అబ్బాయి తెలియని వయసులో పాస్టర్ గారి వలన మంచి రిజల్ట్ వచ్చిద్దని వచ్చాడు, ఈ పంతులు గారి వలన మంచి రిజల్ట్ వచ్చిద్ది అన్నాడు, ఆ దర్గా వలన అంటే ఒక ఒక అమాయకత్వంలో తిరుగుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోన్లే పాపం ఎట్టాగొట్టా ఈయన పాస్ చేద్దామని ముగ్గురు కలిసి పాస్ చేశారు అనుకుంటే అయిపోయిందిగా.
<giggles> హ్మ్. హ్మ్.
నువ్వు పాస్టర్ గారి దగ్గర ప్రేయర్ చేయించుకున్నావు కాబట్టి మిగిలిన ఇద్దరు చెప్పిస్తారు, నువ్వు పంతులు గారి దగ్గర చేయించుకున్నావు కాబట్టి మిగిలిన ఇద్దరు చెప్పిస్తారు, లేదంటే నువ్వు ఏళ్ళు ఎందుకు చెప్పిస్తారమ్మా, వాళ్ళకి ఇంకేం పని లేదా పాపం, ఇంత ప్రప ఇంత ప్రపంచాన్ని నడపాల్సిన వాళ్ళు ఎందుకు చెప్పిస్తారమ్మా, ఏదన్నా ఉంటే జాలి పడతారు.
<giggles> హ్మ్. <giggles> ప్రపంచం. ఆ! హ్మ్.
పోనీలో తెలియక ఇప్పుడు మన పిల్లోడు ఫలానా చేయరా అంటే ఆడు తప్పు చేస్తుంటాడు, మనం తెలియక చిన్నపిల్లోడు జా చేస్తున్నాడని జాలి పడతాం కానీ శపిస్తామా?
హ్మ్. హ్మ్. చేస్తున్నారు. హ్మ్. అవును. హ్మ్.
మన పిల్లల్నే మనం చెప్పి ఏమున్నదే ఇద్దరు పిల్లలకి ఇన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నటువంటి వాళ్ళని ఎందుకు శపిస్తాడు దేవుడు?
అవును.
ఏదో తెలియక చేస్తున్నాడులే కానీలే అని చెప్పి వాళ్ళు కూడా హ్యాపీగా వాళ్ళు నవ్వుకుంటారు.
<giggles> హ్మ్.
చూసావా, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాడు, ఆ దర్గా దగ్గరికి వెళ్ళాడు, ఆ పొంద గుడి దగ్గరికి వెళ్ళాడు చూసావా అని చెప్పి నవ్వుకుంటారు అనమాట.
హ్మ్.
ఈ విధంగా అయింది. నేను అనేది ఏంటంటే పంతులు గారు వాళ్ళు ఏం చేస్తున్నారండి అమ్మా, ఇప్పుడు తెలియక వాళ్ళు astrology లో దిట్టలు.
హ్మ్. హుహు.
చిన్నప్పటి నుంచి నాలుగో తరగతి ఐదో తరగతి చదివినాక వేదం చదువుకొని astrology మీద ఒక మంచి జ్ఞానం సంపాదిస్తారు.
అవును. హ్మ్.
ఇప్పుడు మీరు ఎన్నోసార్లు వీడియోల్లో చూశారు, పెళ్లి చేయాలంటే పంతులు గారి దగ్గరికి వెళ్ళి ముహూర్తం పెట్టించుకొని న్యూమరాలజిస్ట్ దగ్గరికి వస్తే పే నా డేట్ ఫైనల్ చేస్తానని నేను ఎన్నోసార్లు చెప్పాను ప్రోగ్రామ్స్.
హ్మ్. ముహూర్తం పెట్టి. హ్మ్. హ్మ్.
ఎవరు కూడా నా దగ్గర రండి నేనే ముహూర్తం పెడతాను అని నేను ఎప్పుడు అనలా.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి చే వాళ్ళకి ఇవ్వాల్సిన విలువ వాళ్ళకి ఇవ్వాలి, ఈ న్యూమరాలజిస్ట్కి ఇవ్వాల్సిన విలువ న్యూమరాలజిస్ట్కి ఇవ్వాలి.
హ్మ్.
ఈ మధ్యలో పాపం ఆ పంతులు గారు వాళ్ళు మంచి జ్యోతిషం చెప్తున్నారు కాబట్టి అందరూ వాళ్ళని ఫాలో అవుతుంటారు కాబట్టి ఈ పేర్లు numerology ప్రకారంగా కూడా చెప్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళు కూడా ఒక ప్రయత్నం చేసి వాళ్ళు ఏదో ఒక సిస్టమ్ నేర్చుకొని చాల్డియన్ సిస్టమ్ అని ఒక సిస్టమ్ ఉంది, అది అందరికీ అదే వాడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే వాడి ఇలా పేరు పెట్టుకొని బాగుంది అని చెప్తున్నారు. వాళ్ళకి ఏం కావాలని చెప్పలేదమ్మా, తెలియక తెలియక చెప్తున్నారు.
హ్మ్. ఓకే.
వాళ్ళు పెట్టిన పేర్లు నా దగ్గరికి వచ్చినప్పుడు నేను వాళ్ళు పెట్టారు, పెట్టినాక ఏదో మా అబ్బాయికి ఆరోగ్యం బాగాలేదని చెప్పి సరే మన ప్రోగ్రామ్స్ చూసి మన దగ్గరికి వచ్చారనుకో, అప్పుడు నేనేం చేస్తున్నానంటే అయ్యా వీళ్ళకి ఓన్లీ చాల్డియన్ సిస్టమే తెలుసు, అందువలన వీళ్ళు పేరు సరిగ్గా పెట్టలేకపోయారు.
హ్మ్.
చాల్డియన్ సిస్టంతో పాటు పైథాగరస్ సిస్టమ్ అని ఇంకొకటి ఉన్నది, అది చూడాలి, అది చూస్తే సరిపోదు, పిరమిడ్ సిస్టమ్ అని ఇంకో సిస్టమ్ ఉంది.
హ్మ్.
ఇన్ని సిస్టమ్స్లో చూసుకొని ఒక సిస్టంలో బాగా ఉండి మిగిలిన రెండు సిస్టంలో న్యూట్రల్ ఉంటేనే పిల్లల జీవితాలు బాగుంటాయి.
బావుంటది.
ఒక సిస్టంలో బాగా పెట్టి రెండు సిస్టమ్స్లో బాగా నెగిటివ్ నెంబర్స్ ఉన్నాయనుకో డెఫినెట్గా వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి, సమస్యలు వస్తాయి.
హ్మ్. సమస్యలొస్తాంటాయి.
అలా పెట్టకూడదని మళ్ళీ నేను కరెక్ట్ చేసి పంపుతున్నా.
హ్మ్.
నేను ఇక్కడ పంతులు గారు వాళ్ళని అనేది ఏంటంటే మీరు పేరు పెట్టండి, నేను వద్దన్ను, కానీ మీరు అన్ని సిస్టమ్స్ నేర్చుకోండి.
హ్మ్. ఓకే.
చాల్డియన్ నేర్చుకోండి, పైథాగరస్ నేర్చుకోండి, పిరమిడ్ సిస్టమ్ నేర్చుకోండి, ఇంకా ఏదన్నా సిస్టమ్స్ ఉన్నా కానీ నేర్చుకొని బెస్ట్ పేరు ఇవ్వండి, భారతదేశానికి మంచి పౌరులను అందించండి.
హ్మ్. హ్మ్.
I feel happy. ఎందుకంటే నా ఫైనల్ నా కోరిక ఏంటంటే నా భారతదేశం నెంబర్ వన్ కంట్రీ అవ్వాలి, నా భారతదేశంలో పెరిగే పిల్లలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంపదలతో పెరగాలి అన్నదే నా కోరిక.
హ్మ్.
అందరికీ నేనే పేరు పెట్టలేనమ్మా, ముప్పై మూడు వేల మందికే నా చెప్పాక మొన్న లెక్క చెప్పా, నా జన్మంతా చెబితే ముప్పై వేల మందికి చెప్పేటప్పటికి నా వయసు అయిపోతుంది.
<laughs> అవును. అవును. హ్మ్.
కానీ ఇన్ని వేల కోట్ల మంది రాబోతున్నారు, ఇన్ని వేల కోట్ల మంది జనం ఉన్నారు, వీళ్ళందరూ ముప్పై వేలే కాదు కదా, అంటే నా వల్ల కాదు.
అవును.
అందువల్ల మీరందరూ రావాలి ముందుకి, మీరందరూ అన్ని సిస్టమ్స్ బాగా నేర్చుకొని అన్ని సిస్టమ్స్ ప్రకారం నా భారతదేశ పౌరులందరికీ కూడా మంచి నా నెక్స్ట్ నా మనవాళ్ళు మనవాళ్ళు ముది మనవాళ్ళ యొక్క జనరేషన్ మొత్తానికి మంచి పేర్లు పెట్టాలి, మంచి నెంబర్ వన్ కంట్రీ చేయాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి అన్నీ నేర్చుకొని పేర్లు పెట్టండి.
హ్మ్.
కానీ ఏదో ఒక సిస్టమ్ నేర్చుకొని ఏదో ముక్కు మీద పెట్టుకొని శాస్త్రం అలా చెయ్యొద్దండి.
హ్మ్.
దానివల్ల అనవసరమైనటువంటి పాపం మూట కట్టుకోవాల్సి వస్తుంది.
పాపం. హ్మ్.
మీకు ఇంకో విషయం తెలుసో తెలియదమ్మా, ఆస్ట్రాలజిస్టులు న్యూమరాలజిస్టులు యొక్క ఎండింగ్ చూస్తే అందరి ఎండింగ్ చండాలంగా ఉంది.
హ్మ్. హ్మ్.
జనాన్ని ఇబ్బంది పెట్టిన న్యూమరాలజిస్టులు, జనాన్ని ఇబ్బంది పెట్టిన ఆస్ట్రాలజిస్టులు, బాగా పేరు సంపాదించి ఊరిని అలా మోసాలు చేసిన వాళ్ళ ఎండింగ్ వెరీ వెరీ బ్యాడ్గా ఉంది.
హ్మ్. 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 హ్మ్.
చండాలంగా చచ్చిపోయారు అందరూ. వద్దు, పాపం వద్దు.
హ్మ్.
ఉన్నంతలో ఆ ఫీజు ఏదో తీసుకొని మంచి ఫీజు తీసుకోండి, తప్పులేదు, చేసేదేదో మంచి చేయండి, నెగిటివ్ చేయొద్దు, ఏదో ఒకటి అని చెప్పి పెట్టొద్దు.
హ్మ్. మంచి చేయాలి. హ్మ్.
నీవు చేసే పనికి న్యాయం చేయి చాలు.
హ్మ్. హ్మ్.
నమస్కారం.